నిజామాబాద్ కోటగిరి మండల కేంద్రంలోని వినాయక నగర్ కాలనీలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న వైన్స్ కార్యాలయాన్ని తొలగించడంలో స్థానిక నాయకులు అడ్డుపడుతున్నారు అని కాలనీ ప్రజలు మండిపడ్డారు. ఈ సందర్భంగా నిరాశ నిస్పృహలకు గురైన కాలనీ ప్రజలు వినాయక నగర్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నిర్వహించిన ర్యాలీ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం వినతిపత్రాన్ని టీడీ డీటీకి అందించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రజలు మాట్లాడుతూ లోకల్గా ఉన్న లీడర్లు వైన్స్ కార్యాలయం తొలగించడాన్ని అడ్డుపడుతున్నారని, వైన్స్ కార్యాలయంపై అంత ప్రేమ ఎందుకని కాలనీ ప్రజల ఘోష పట్టదాని ప్రజలు ప్రశ్నించారు. ఎందుకు కాలనీ వారు మా ఓట్లు మేము ఓట్లు వేయడం లేదా, మాపై ఎందుకు కనికరం చూపడం లేదు, ఎమ్మెల్యే పోచారం సార్ మాపై కనికరించండి అంటూ కాలనీ ప్రజలు తెలిపారు. ఎనిమిది సంవత్సరాల నుండి తాము రిప్రజెంటేషన్లు ఇస్తూ వస్తున్నప్పటికీ తమ సమస్యలు పట్టించుకోవడం లేదని నిరాశకు గురైన తాము అవసరమైతే ఆందోళన చేస్తామని, అయినా న్యాయం జరగని పక్షంలో వైన్ షాప్ తొలగించని పక్షంలో తాము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ గోడు విన్నవిస్తాము అని ఈ కార్యక్రమంలో కాలనీ ప్రజలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న విషయాలు మీకు ఆల్రెడీ తెలుసు, తెలిసిన విషయాలు.
सिराज भाई इधर देखो।
Thank you thank you అన్న. ఫిఫ్టీన్ డేస్ కింద కూడా ఎంఆర్ఓ సార్కి ఇదే విషయం మీద అప్లికేషన్ ఇచ్చినాము. కావున ఇప్పుడు దాకా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ ఇక్కడ కాలనీ వాసులు అందరూ కలిసి మళ్ళీ ఇంకొకసారి సార్ దృష్టికి తీసుకెళ్తున్నాము. ఈ మన ఈ ప్రాబ్లమ్ని సార్ పై ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్ళేసి ఈ వైన్స్ని అదర్ ప్లేస్లో షిఫ్ట్ చేయాలని అందరూ కోరుతున్నాం కాలనీ వాసులు.
रोड पे वहीं से ना बहुत तकलीफ हो रही हम लोग को आने जाने फैमिली के साथ है। पी के कहाँ बना रोड पर गिर जा रहे और वो होटल के सामने गिरे रोहित भाई के लेडीज आने शर्मिंदा कर रहा बहुत, कैसा करके गाँव के बाहर ले आके डाल दो।
गाँव के बाहर डाल दो बोलो,
वहीं
गाँव में नहीं रहना,
गाँव में नहीं रहना, गाँव के बाहर डालो भैया वही सब।
एक लेडीज से बोलने लगा देंगे।
సార్, దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఏమైనా రిప్రజెంటేషన్ ఏమైనా ఇచ్చారా సార్ గతంలో?
ఎంఆర్ఓ సార్కి కూడా ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చినాము, మళ్ళీ ఎక్సైజ్ బోధనలో ఇచ్చినాం, నిజామాబాద్లో ఇచ్చినాము. అందరూ దీన్ని ఎక్కడి నుంచి తొలగిస్తాం, పక్కన జరిపిస్తామని చెప్పారు. మళ్ళా కొన్ని రోజుల కింద ఇక్కడ ఎక్సైజ్ ఆఫీసర్లు వచ్చినారు.
ఉమ్.
వచ్చేసి కొంచెము లోపల వెళ్ళేసి ఏమేమో చేసి మళ్ళీ దీనికి ఎక్కడే ఆపుతున్నారు. కావున మళ్ళీ దీనికి మనం ఇంకొకసారి చాలా డిస్ట్రిక్ట్ తీసుకెళ్తున్నాము. కావున దీని మీద యాక్షన్ తీసుకొని ఈ ఈ వైన్ షాప్ని అదర్ ప్లేస్లో షిఫ్ట్ చేయాలని కోరుతున్నాము.
ఇప్పుడు ఇది ఎన్ని ఏళ్ల నుంచి ఆ వైన్స్ తొలగించాలని మీరు కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వద్దకు తిరుగుతున్నారు సార్?
దాదాపు ఎయిట్ ఇయర్స్ నుంచి.
ఎయిట్ ఇయర్స్ నుంచి.
అవును.
ఎందుకు తీయలేకపోతున్నారు సార్? ఎందుకు డిలే జరుగుతుంది? ఏం ప్రాబ్లం ఏంది అక్కడ?
రాజకీయ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి, రాజకీయ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వా జరపకుండా చాలా చూస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు అండగా ఉంటున్నారు.
ఉమ్.
అండగా ఉండి ఇలాంటి న్యూసెన్స్ని ఆపకుండా మళ్ళీ ఎక్కువ చేస్తున్నారు.
రాజకీయ నాయకులు అంటే పై స్థాయా సార్, బాన్సువాడ నియోజకవర్గమా, లేకుంటే ఇక్కడ ఇక్కడ మన కింద స్థాయి వాళ్ళు?
కింద కింద స్టే వాళ్ళు, కింద లోకల్ వాళ్ళు, లోకల్ వాళ్ళు వాళ్ళు ఈ గల్లీ వాళ్ళు, గల్లీ వాళ్ళు కూడా కాదు, ఈ గల్లీ కానీ సంబంధించిన కాదు, వేరే సైడ్ నుంచి వచ్చి వాళ్ళకి ఏదో కొంచెము లాభం చూసుకుంటా పనులు చేస్తున్నారు.
అంటే తప్పు తప్పు దోబట్టిస్తున్నారు. ఉమ్, ఉమ్. ఎలాంటి ప్రాబ్లం ఉంది సార్ ఆ వైన్స్ వల్ల? ఏం ప్రాబ్లం ఉంది?
వైన్స్ వల్ల వచ్చే వాళ్ళకి, పోయే వాళ్ళకి, లేడీస్కి, జనాభాకి మళ్ళీ అక్కడ ఫంక్షన్ డిస్టర్బెన్స్ అవుతున్నాయి.
లేడీస్ నడిస్తే డిస్టర్బ్ అవుతుంది అక్కడ.
మళ్ళీ
ఉమ్,
అట్లా తాగి గొడవలు చేస్తున్నారు అక్కడ.
ఇక్కడ అండగా మూత్రం చేస్తున్నారు, మూత్రం చేసి ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్.
school పిల్లలకి, కాలేజ్ అమ్మాయిలకి చాలా న్యూసెన్స్ చేస్తున్నారు.
Not only Not only ఒకరి సమస్య కాదు, కాలనీ సమస్య, కాలనీ సమస్య.
మొత్తం కాలనీ సమస్య ఇది. మొత్తం కాలనీ అందరి సమస్య ఇది.
ఒక్కడిదే కాదు, అందరిది ఉంది సార్.
ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి కానీ
ఆల్రెడీ టూ త్రీ యాక్సిడెంట్స్ కూడా అయినాయి అలా.
అయినాయి సార్, అయినాయి.
అక్కడ ఆ ప్లేస్లో టూ త్రీ యాక్సిడెంట్స్ కూడా అయినాయి.
తాగి తా- తాగి రోడ్డు మీద బండ్లు పెట్టుకొని అసలు
తాగి రోడ్డు మీద బండ్లు పెట్టుకొని
అంటే ఇప్పుడు ఈడ బయట టాక్ ఏమనిపిస్తుంది
జరుగుతలేరు
చిన్న పిల్లలు ట్యూషన్ పోయి రావాలంటే
అంటే
నొప్పి
ఆడపిల్లలు.
సరే
ఆడపిల్లలు.
पहले सिंगल रोड है, कोई गाड़ी आते रास्ता भी नहीं मिलता।
సార్.